అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. ఇక శివుడు ఏదో ఉపసంహారం జరిగింది అని చెప్పి సంతోషంతో తాను యథావిధిగా.
హాయ్ హలో అండి, welcome to our channel. So అందరూ ఫెస్టివల్ బాగా చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నానండి. నేను ఎర్లీ మార్నింగ్ లేచి చేసిన పని ఏంటి అంటే, నేను వేసుకున్న ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటా అని అయితే డోర్ తీసి చెక్ చేశాను. యాక్చువల్గా ముందు రోజు నైట్ అయితే ఫుల్ రెయిన్ వచ్చింది. సో దానికి ఏమైనా ముగ్గులు డిస్టర్బ్ అయినాయా లేదా ఏంటా అని చెక్ చేశాను. ఆ తర్వాత లేచిన తర్వాత నేను ఫస్ట్ అయితే శనివారం వ్రతం అయితే చేస్తున్నానండి, 7 శనివారాల వ్రతం. సో దానికోసం నేను ఏం చేశాను అంటే, ఫస్ట్ అయితే ఈ పూజ చేసేసుకుందాం స్వామివారికి. ఆ తర్వాత మనకు 11 వరకు టైం ఉంది కదా అని వినాయక చవితికి ఇది ప్రసాదాలు దానికి రిలేటెడ్ అయితే తర్వాత చేద్దామని ఫస్ట్ అయితే నేను స్టవ్ వెలిగించి మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చి పూలమకని పాయసం అయితే ప్రిపేర్ చేశానండి వెంకటేశ్వర స్వామి పూజ కోసం. ఆ తర్వాత చింతపండు, పచ్చిశనగపప్పు, ఇంకా ఇలా పెసరపప్పు ఇవన్నీ కూడా నానబెట్టి ఉంచుకున్నాను. ఒక పక్కన యాలకులు అవి కొట్టేసి పౌడర్ చేసి పెట్టాను. నేను ఎప్పుడూ కూడా యాలకులు గింజలు ఒకటే పౌడర్ చేస్తానండి, మంచిగా ఇలాగా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్ వాసన వస్తుంది అని. పై తొక్కలన్నీ తీసుంచి బిర్యానీ పౌడర్ ఆడతాం కదా, మసాలా పౌడర్, దానిలో యాడ్ చేసేస్తాను అంతే. ఎప్పుడు ఇలానే చేస్తాను. ఉండలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడైతే. మీరు అందరూ అయితే పండగ బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నానండి. సో ముందు రోజు నైటే ఆల్మోస్ట్ అన్నీ సర్ది ఉంచా అనమాట దేవుడి దగ్గర అంతా కూడా. ఇంకా ఇక్కడ ఆ పూజ చెయ్యాలి అంటే మనం ఇల్లంతా ఎంత గజిబిజి చేస్తాం కదా. బిఫోర్ పూజ అలా ఉందండి, ఆఫ్టర్ పూజ దేవుడి దగ్గర అన్నీ సర్దుకుని అంతా ఒకసారి మనం సెట్ అయి పూజ చేసేటప్పటికి అన్నీ మంచిగా సర్దేసి ఉంటాయి కదా. సో ఇదైతే నా రెండో వారం అన్నమాట. సో ఫస్ట్ వీక్ ఆల్రెడీ చేసుకున్నాను, అది ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేద్దామని తీసాను, బట్ పెట్టుకోలేదండి ఇంకా. అంటే పర్ఫెక్ట్గా నేను కూడా ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అంతా కూడా చూసుకుని చేశాను. ఆల్రెడీ ఫస్ట్ టైం చేశాను. అసలు కన్నా కూడా వడ్డీ ముఖ్యము అంటారని చెప్పేసి నేను 8 వీక్స్ అయితే చేశాను కంప్లీట్గా. సో ఈసారి కూడా అలానే అనుకుంటున్నాను. సో సక్సెస్ఫుల్గా ఫస్ట్ వీక్ చేశాను. మళ్ళీ సెకండ్ వీక్ ఇలా పండుగ వచ్చింది ఏం చేయాలా అని మమ్మీని అడిగితే, సో సెకండ్ వీక్ కూడా ముందు ఇది చేసేసుకోవచ్చు, తర్వాత పండగలాగా చేసుకోవచ్చు వినాయక చవితి అని చెప్పేసి అన్నారు. సో మార్నింగ్ లేచి ఎర్లీ మార్నింగ్ ప్రసాదం అయితే చేసుకుని నేనైతే పూల మకాని పాయసం చేశానండి దేవుడి దగ్గరికి. అంతకన్నా కష్టమైంది అంటే ఎర్లీ మార్నింగ్ అవ్వదు అని చెప్పేసి నాకు భయం అయిపోయింది. నా దీపారాధన చేసా, పూజ అయిపోయింది, వ్రతం కథ కూడా వినేసాను. ఇప్పుడు ఇంకా ఫెస్టివల్ కోసం చేసుకోవాల్సిందనమాట. సో ఫైనలీ ఫెస్టివల్కి మొత్తం వినాయకుడు అయితే తెచ్చుకుని రెడీ చేసేసుకున్నామండి. నేను ముందు రోజే షార్ట్లో అప్లోడ్ చేసినప్పుడు ఏమేమి కొనుక్కున్నాను ఏంటి ఇవన్నీ పెట్టాను. ఫస్ట్ ఫెస్టివల్ది చూపించకుండా అది చూపిస్తే మీకు అంతా చీకట్లో నైట్ టైం తీసింది కదా, చీకటిగా ఉంటుంది. నేను అవి లాస్ట్లో యాడ్ చేస్తాను ఆ క్లిప్స్ అన్నీ. సో ఫస్ట్ అయితే నేను వినాయకుడిని ఇలా రెడీ చేశానండి. ఆ పెట్టిన దీపం అదంతా ఘనమయ్యాక తీసి మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారిని పక్కకు జరిపి కలసం ఇంకా అదంతాను ఇక్కడైతే వినాయకుడిని ఇలా పెట్టుకున్నాం అనమాట. మంచిగా నీట్గా మా వారు హెల్ప్ చేస్తే నీట్గా అవన్నీ సదురుకున్నానండి నేను. సదరడానికి టైం ఎక్కువ పడుద్ది మనకి అనుకుంటాం కానీ నిజానికి. ఇంకా తర్వాత ప్రసాదాలు అవన్నీ చేసుకుని ఇద్దరం కలిసి కూర్చొని తాయితీగా తీసుకున్నాం. అంతా అయిపోయిన తర్వాత నేను ఇలా వీడియోస్ తీయించుకున్నాను. కానీ ఫస్ట్ అయితే మంచిగా పూజ వీటి మీదే కాన్సన్ట్రేషన్ అంతా పెట్టి అవన్నీ చేసుకున్నాండి. నేనైతే బెల్లం తాలికలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, పానకం, చలివిడి వడపప్పు ఇది మాత్రమే చేసా ప్రసాదంగా. అంటే పూల మఖానీ పాయసం, ఆ పూల మఖానీ పాయసం మార్నింగ్కి తర్వాతకి వచ్చేలాగా సపరేట్గా పెట్టేశాను అనమాట ఫస్ట్. ఇంకా అంతకన్నా ఎక్కువ తక్కువ టైంలో హడావిడి పడుతూ ఏం చేయాలా అన్నది రాదు. నార్మల్గా ఒక్కటి చేయాలంటేనే ఒక హాఫ్ డే తీసుకునే క్యాండిడేట్ నేను. అలాంటిది అంత తక్కువ టైంలో ఎక్కువ చేయాలంటే రాదు కాబట్టి నేను ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. సో ఈ ఇయర్ అందరికీ కూడా బాగుండాలి, మంచిగా మనం ఏం స్టార్ట్ చేసినా ఈ వినాయకుడు మనకి విఘ్నాలు ఏం లేకుండా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు సారి కన్నా ఈసారి కొంచెం డెకరేషన్ అడిగితే మా వారిని చేశారనమాట. సో అరిటాకు ధర్మాకోల్కి అరిటాకు పెట్టి ఇలా పిన్ చేసి ఫ్లవర్స్ ఇవన్నీ కొంచెం కొట్టించుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అయ్యేటప్పటికి మేమిద్దరం ఇంకా బయటికి వెళ్ళి ఏమన్నా టెంపుల్కి అది వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి, యాక్చువల్గా టెంపుల్ అయితే దగ్గరలో ఏం లేవు కానీ వినాయకుడు నిలబెడతారు కదా ఆ ప్లేస్లకి అయితే వెళ్ళామండి. ఒక 3-4 ప్లేస్లకి అయితే వెళ్ళినట్టున్నాము. అన్నీ దగ్గర దగ్గరే, మోస్ట్లీ అన్నీ ఒక 5-10 మినిట్స్ డిఫరెన్స్లో అంతే. ఒక చోట అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, శనివారం కూడా కదా అని చెప్పేసి వెళ్ళాము. కానీ పక్కనే ఇది ఉంది కదా అని ముందు ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్దామని కథ చెప్తుంటే పంతులు గారు మంచిగా వింటూ కూర్చున్నాము. ఈలోపు టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు, చూసుకోలేదు. సో ఇంకా ఇక్కడ వినాయకుడు ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూర్చుని వినాయకుడి కథ వినాలని అంత ప్లెజెంట్ ఏం లేదు, కొంచెం క్రౌడీగా అలా ఉంది. ఇక్కడ కొంచెం ప్లెజెంట్గా ఉందని కొంతసేపు కూర్చున్నామండి. ఫైనల్గా కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ వినాయకుడిని చూసి అయితే మా బాబు ఒకేసారి బ్లాక్ తొండంతో ఇది ఉండడంతో వెంకటేశ్వర స్వామి అన్న రేంజ్లో అడిగాడు. ఇదేంటి గోవిందా గోవిందా అని అన్నాడు ఫొటోస్ చూసి. సో నేనైతే ఎక్కడ కూడా ఫొటోస్ వదలలేదు. ఇక్కడైతే మన ఖైరతాబాద్ గణేష్ స్టాచ్యూలా చేశారండి ఈ గణపతిని అయితే, కానీ అంత పెద్దది కాదు, కొంచెం హైట్ తక్కువలో.
సో నేను ఇంకా నా హడావిడిలో నాకు తగ్గట్టు నేను కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని సెల్ఫీస్ అవి కూడా తీసుకున్నామండి. యాక్చువల్గా అసలు బయటికి వెళ్తే ఎంత బాగా రెడీ అవుతున్నారంటే అసలు వాళ్ళందరిని చూసి నేను ఇంకా చాలా లేజీగా ఉంటున్నానే అని అనిపించింది నాకైతే. ఇంకా మనం కూడా మంచిగా రెడీ అవ్వచ్చు కదా, మన దగ్గర అన్నీ ఉండంగానే అన్నీ ఇంట్లో పెట్టి పూజిస్తూ ఉంటానండి. ఏది కూడా మంచిగా టైం పెట్టుకెళ్ళి ఒక ఇదిగా చేద్దాం అన్నట్టు ఏమి ఉండదు. సో ఫైనలీ మా ఫెస్టివల్ celebrations అంతా అయితే ఇలా జరిగాయండి. వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చి, మా వారికి అయితే అలా అడగడం అసలు ఇష్టమే ఉండదు, కానీ నాకు ఇంట్రెస్టే. వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చి ఒక ఫోటో తీరా అని నేనైతే ఏం మొహమాట పడగని అడిగేస్తానమాట. అలా ఒక ఫోటో తీయమని అడిగాము. ఎన్ని సెల్ఫీలు తీసుకున్నా తలలే పడతాయి తప్ప ఏమి ఉండదు, బ్యాక్గ్రౌండ్ పడదు అని చెప్పేసి నేను అలా అడుగుతానండి, ఏం షై ఫీల్ అవను. మీలో ఎంతమంది ఉంటారు నా అలాంటి వాళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎవరికన్నా ఫోన్ ఇచ్చి ఒక ఫోటో తీరా ఇద్దరిని అని చెప్పేసి. సో ఫైనల్లీ మా గణపతిని అయితే ఇంకొకసారి చూపిస్తున్నానండి. ఎవ్రీ ఇయర్ కన్నా కూడా ఈసారి మంచి క్యూట్గా డెకరేషన్ అంటే పెద్ద ఏం కాదు, నేను చదువుకున్న వినాయకుడు నాకు బాగుంది అని బాగా అనిపించింది, మంచి హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఎందుకు ఇలా మంచిగా ముగ్గులేసి ఫ్లవర్ చేశాను, ఆ పొడి ఈ పార్ట్ నుంచి లిఫ్ట్ పార్ట్ వరకు ఒక పార్ట్ వరకు అయితే వేశానండి నేను. ఎందుకు అలా వేశాను అంటే ఫెస్టివల్ అంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. నా ఒక్కదానికే కాదు, నా ఆపోజిట్ వాళ్ళకు కూడా పాజిటివ్ వైబ్స్ అన్నది రావాలి అని చెప్పేసి, అంటే ఒకరిని చూసి ఒకళ్ళు ఇన్స్పైర్ అవి చేస్తారు, అది వేరే అనుకోండి. సో అలా ఇన్స్పైర్ అవి చేసుకుంటారు, లేదా మంచిగా ఓకే పాజిటివ్ వైబ్స్ వస్తాయి అని చెప్పేసి నేనైతే అలా చేశాను ఎంట్రన్స్ దగ్గర అని చెప్పేసి. ఇంకా ఫ్లవర్స్ దండ అయితే ఎప్పుడు కూడా నేను ప్లాస్టిక్ ఒకటి కడుతూ ఉంటా, బట్ ఈసారి ఫ్లవర్స్ సరదాగా బాగుంటుంది అని చెప్పేసి ఫ్లవర్స్తో అయితే ఇది చేశానండి. ఇవి అయితే మేము తీసుకున్న ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడాను. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే చూడండి, లేదు అంటే కూడా స్కిప్ చేసేయండి. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఫెస్టివల్ ముందు రోజు వైబ్స్ ఎలా ఉంటాయి, అప్పుడు ఏమేం చేశాను, ఏం తీసాను అన్న చూపిస్తాను. ముందే అది చూపిస్తే అది యాక్చువల్గా నైట్ టైం చేసింది కదా, డార్క్గా ఉంది, నాకు ఐడియా లేదు నైట్ మోడ్లో పెట్టి ఇద్దాము అని చెప్పేసి ఆల్మోస్ట్ ఫ్లాష్ లైట్ వేసి తీసా. బట్ ఎలా ఉంది ఏంటి, ఇదైతే ముందు రోజు నైట్ అండి. ముందు రోజు నైట్ అయితే నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడైతే ఫ్లవర్స్ ఇవన్నీ కనిపించాయి నాకు. సో ఫ్లవర్స్ ఇవే బేరం ఆడి బంతిపూల దండలు అయితే ఒక 3 మూరలు అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా గులాబీ, చామంతి ఇవన్నీ కూడా తీసుకున్నానండి.
రెండు పూజలు చేసుకోవడానికి సరిపడా ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాను. తర్వాత నాకు ఏదైనా కూడా బార్గెనింగ్ చేయకుండా కొనడం అంటే అన్సాటిస్ఫైడ్గా ఉంటుంది అనమాట. సో అందుకోసం బార్గెనింగ్ చేశాను. ఇదేంటి యాక్చువల్గా బంతిపూల దండ ఒక్కొక్క మూర 30 రూపీస్ ఎంతో చెప్పారు. ఫైనల్గా 25కి అయితే ఇచ్చారండి. ఇక్కడైతే ఇదేంటి మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో తీయించుకుంటున్నాను అనమాట నేను వీడియో. ఇంకా గరికి పత్రి ఇవన్నీ కూడా ఆల్రెడీ పర్చేస్ చేశాను. ఆల్రెడీ ముందు చేతిలో పట్టుకుని కొబ్బరికాయలు 35 రూపీస్ చెప్తే చాలా పెద్ద కాయలే, ఒక్కొక్కటి 30 రూపీస్కి ఇవ్వండి 3 తీసుకుంటా అంటే సో ఇచ్చారు. అలా 30 రూపీస్కి కొబ్బరికాయలు, అలా 90 రూపీస్ కొబ్బరికాయలు తీసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఈ ఫ్లవర్స్ వీటిలన్నిటికీ అయితే నేను ఆల్మోస్ట్ 300 ఇచ్చానండి. ఈ బంతి పూలు, ఈ చామంతి అయితే నార్మల్గా 30 రూపీస్ ఇస్తారు కదా, బట్ అలా కాదు, చటారి 50 రూపీస్ అన్నారు. సో ఓకే అని చెప్పేసి 50 రూపీస్ వేయించుకున్నా. మళ్ళీ నాకు సరిపోతాయి సరిపోవా, ఎల్లో కలర్ ఎక్కువ కావాలని మళ్ళీ చామంతి పూలు ఇంకొక 10 రూపీస్ వేయమన్నాను. లోటస్ బేరం ఆడేటప్పటికి ఒక్కొక్కటి 50 రూపీస్ అమ్ముతున్నారండి. నాకు ఎదురుగుండా వాళ్ళకే 50 50 రూపీస్కి ఇచ్చి అమ్ముతున్నారు. నేనైతే పేరు 50 అడిగా ఇవ్వనన్నారు, 40 అడిగా ఇవ్వనన్నారు. ఇంకా ఫైనల్గా 50కి ఇస్తానంటే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా నయం నేను తీసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే అసలు లోటస్ పూలా లేనే లేవు, కానీ అంత కాస్ట్ చెప్తున్నారు. సో మనకి అవసరమైనప్పుడు ఏదైనా కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదా అన్నట్టు అనిపించింది నాకు. ఇంత చీకట్లో ఏం చేస్తున్నాను అని అంటే యాక్చువల్గా అంత ఇది పడలేదు. ఇంకా దేవుడి మందిరంకి అయితే మా మమ్మీ కొనుక్కుందంట, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందండి స్టిక్కరు. సో ఈ సిల్వర్ స్టిక్కర్ నాకు కూడా ఇస్తే నేను కూడా పూజా మందిరంకి మా వారి హెల్ప్ తీసుకుని అంటించాను అనమాట. ఇక్కడైతే మొత్తం ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుని తర్వాత మా వారిని తీసుకుని వెళ్ళి మళ్ళీ కావాల్సిన అరిటాకులని, ఫ్రూట్స్ అని అవన్నీ కొనుక్కున్నాను. ఇంకా ఇదేంటి అరటిపళ్ళు అయితే మామూలు చిన్నవి కాకుండా ఇలా కొమ్మవే ప్రిఫర్ చేసా. ఈ లోటస్ తీసుకున్న అయితే ఎంత ఫ్రెష్గా బాగున్నాయో అవి అయితే వాటర్లో వేసి ఉంచాను. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఫ్లవర్స్ అయితే. ఫ్రూట్స్ అయితే బయటే ఉంచేసా. ఇంకా ఎంట్రన్స్లో మొత్తం మంచిగా అంతా కడిగి ఇదేంటి మొత్తం తుడిచేసి చేత్తో మాప్ పెట్టుకుంటూ వచ్చా. డోర్కి అయితే ఇలాగా పసుపు కుంకుమ అంతా పెట్టానండి. సో ఇలా ముగ్గేసి మంచిగా ఫ్లవర్స్ అయితే జల్లా. ఇంకా గుమ్మానికి మామిడాకు తోరణం కట్టేసుకుని ఇవన్నీ కూడా మళ్ళీ స్నానం చేసి గడపకు పసుపు కుంకుమ పెట్టి ఇదంతా మాప్ పెట్టుకొచ్చి స్నానం చేసి ఆ తర్వాత ముగ్గులు వేసానండి. ఆపోజిట్ ఆంటీ ఎప్పుడు మాప్ పెట్టినా నాకు పెట్టి ముగ్గు వేసేస్తుంది. సో నేను కూడా అలానే ఆంటీ వాళ్ళకి కూడా ముగ్గు పెట్టేసి ఎందుకు ఫ్లవర్స్ ఇవి వేసాను అంటే మంచిగా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది, ఫెస్టివల్ వచ్చింది అని అంటే అందుకోసం నేను అలా వేసుకున్నాను. నాకు అలా చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది.
నేను చేసిన దాన్ని చూసి ఎదుటి వాళ్ళకి కూడా అలా పాజిటివ్ వైబ్స్ వచ్చి హ్యాపీగా అనిపిస్తుందని నేనైతే అలా చేశానండి. ఇదైతే ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను నేను ఈ వీడియో అంతా కూడాను. మంచిగా ముందు రోజు ఏం చేశాను ఏంటా అంతా కూడాను. బాగా అంటే బాగా చీకటిగా ఉండి నాకే ఏదోలా అనిపించింది. యాక్చువల్గా మరి నైట్ టైం తీయాలి అంటే మేబీ నైట్ మోడ్లో కానీ ఫ్లాష్ ఆన్ చేసి కానీ తీసుకోలేము. సో ఫైనల్గా ఇదండి ఫెస్టివల్ అయితే మేము అలా చేసుకున్నామంతా కూడాను. హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా వీడియోనైతే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇది normal white silver colour tape లాంటిది మా మదర్ వేశారు, బాగుంది మందిరంలో అని నేను కూడా తీసుకున్నాను అనమాట. అడిగి వేసుకోవచ్చు కదా అని. మా మమ్మీ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందంట. ఎప్పుడు పేపర్స్ మార్చేలా కాకుండా ఇలా స్టిక్కర్ అయితే బాగుంది అని చెప్పేసి అన్నారు. సో అంతే అండి వీడియో. Bye bye.